అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు రాష్ట్రంలో హాట్ టాపిక్ అయినటువంటి అంశం ఏంటి అంటే, గతంలో నారా లోకేష్ గారు తీసుకొచ్చినటువంటి Redbook concept మనందరికీ తెలిసినటువంటి విషయమే. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు Digitalbook కాన్సెప్ట్ని ఈరోజు స్టేట్లో ప్రవేశపెట్టడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కింది స్థాయి నాయకుల నుండి పెద్ద లీడర్స్ వరకు కూడా ఎవరికి ఏ అన్యాయం జరిగినా, ఏ అధికారి నుంచి వేధింపులు జరిగినా, ఏ రాజకీయ నాయకుల నుంచి వేధింపులు జరిగినా ఈ వెబ్సైట్లో కానీ లేదా ఈ యొక్క మొబైల్ యాప్లో కానీ మీ యొక్క సమస్యని ఇప్పుడు మీరు అందులో ఎంటర్ చేసి పెట్టుకోమని స్పష్టమైనటువంటి సలహా ఇవ్వడం జరిగిందండి. నిజంగా గతంలో Redbook concept కూడా సేమ్ అంతే. అప్పుడు నారా లోకేష్ గారు పాదయాత్ర సందర్భంలో నేను Redbookని పెట్టాను, Redbookలో ఎవరైతే అక్రమంగా అన్యాయంగా మా మీద టీడీపీ మీద కేసులు పెడుతున్నటువంటి వ్యక్తుల్ని ఇమీడియట్గా మేము మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత మేము అరెస్ట్ చేస్తామనేటువంటి స్పష్టంగా ఈ Redbook గురించి చెప్పడం జరిగింది. ఇప్పుడు అదే కాన్సెప్ట్ని ఇప్పుడు YSR Congress party Digitalbook పేరుతో తీసుకురావడం జరిగింది. ఒక మొబైల్ యాప్ను కూడా డెవలప్ చేశారు, అలాగే వెబ్సైట్ కూడా పెట్టారనమాట. వాస్తవంగా ఈ యొక్క Digitalbook కానీ లేదా గతంలో నిర్వహిస్తున్నటువంటి Redbook కానీ నిజంగా ప్రజలకి ఏమైనా ఉపయోగం ఉంటుందా? ప్రజల సంక్షేమం కానీ, ప్రజల యొక్క పడుతున్నటువంటి ఇబ్బందులు కానీ, రాష్ట్రంలో ప్రజలు పడుతున్నటువంటి ఈ యొక్క సమస్యల మీద ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎందుకంటే ప్రతిపక్షంలో ఉంది కాబట్టి ఎక్కువ బాధ్యత తీసుకోవాల్సినటువంటి అవసరం లేదా? ఒక్క మీ కార్యకర్తలు ఇబ్బంది పడితే ఈరోజు టీడీపీ గతంలో Redbook తీసుకొచ్చింది, ఇప్పుడేమోని ఇప్పుడు YSR Congress party Digitalbook అనేటువంటి కాన్సెప్ట్ని తీసుకొచ్చింది. మరి మీ నాయకులకి ఇబ్బందులు కలిగితే మీ నాయకులకి ఈ యొక్క Redbook కానీ లేదా Digitalbook కానీ ఉన్నాయి. మరి ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులకి ఏ బుక్కులు ఉన్నాయో ఒకసారి ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకులు కానీ అధికార పక్షంలో ఉన్నటువంటి నాయకులు కానీ ఆలోచించాల్సినటువంటి అవసరం ఉందండి. నారా లోకేష్ గారికి కానీ లేదా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి నా విజ్ఞప్తి ఏంటంటే, మీ నాయకులే కాకుండా రాష్ట్రంలో సామాన్యమైనటువంటి ప్రజలు పడుతున్న చాలా ఇబ్బందుల్ని దయచేసి మీరు ముందుకు తండి. మిమ్మల్ని ఎన్నుకున్నది అధికార పక్షంలో కానీ ప్రతిపక్షంలో కానీ మా ప్రజా సమస్యల్ని మీరు లేవనెత్తారని, మా ప్రజా సమస్యల్ని మీరు తీర్చుతారని, అంతే తప్ప మీ నాయకులకో లేదా మీ కార్యకర్తలకో అన్యాయం జరిగితే ఆ అన్యాయం గురించి ఇక్కడ ప్రస్తావించడం ఓకే. మీ న్యాయులు నిజంగా మీ యొక్క క్యాడర్కి అన్యాయం జరిగితే మీరు పోరాడడం తప్పలేదు. కానీ మీ నాయకులే కాదు, రాష్ట్రంలో 5 కోట్ల మంది ప్రజలు ఉన్నారు. ప్రజల సంక్షేమం అంతా కూడా మీ బాధ్యత అవుతుంది తప్ప ఒక్క మీ నాయకులే నాయకులు కాదు. ఈ యొక్క Redbook కాన్సెప్ట్ను మాత్రం దయచేసి నారా లోకేష్ గారు కానీ లేదా ఇప్పుడు ఈ యొక్క Digitalbook నా గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఈ రెండిట్ల కంటే కూడా సుశిక్షమైనటువంటి పరిపాలన అందించాలని, అదే ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పొప్పుల్ని ప్రతిపక్షంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఎత్తి చూపించాలని మనం కోరుకుందామండి. ఎందుకంటే రాష్ట్రంలో బలమైనటువంటి అధికార పక్షంతో పాటు బలమైనటువంటి ప్రతిపక్షం కూడా ఉండాలని కోరుకునే వ్యక్తులు మేము. ఎందుకు అంటే ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పొప్పుల్ని ఎలుగెత్తి చూపించాల్సినటువంటి బాధ్యత ప్రతిపక్షం మీద ఉంటుంది. మరి ఆ ప్రతిపక్షం ఈరోజు మన రాష్ట్రంలో ఉన్నటువంటి దౌర్భాగ్యం ఏంటంటే ప్రతిపక్ష స్థానంలో ఉన్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వెళ్లే పరిస్థితి లేదు. నిజంగా ప్రజా సమస్యల గురించి చర్చకు వచ్చే సందర్భం లేదు. మరి అధికారంలో ఉన్నటువంటి వాళ్ళకి ప్రతిపక్షం వాళ్ళు అసెంబ్లీకి వెళ్ళకపోతే వాళ్ళకి మంచిదే కదా. మరి అలాంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్ ప్రజలు రాష్ట్రంలో పరిస్థితులు ఉన్నాయి, రాజకీయ పరిస్థితులు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు మాత్రం చాలా ఇబ్బంది పడుతున్నారండి. ఈ రెండు పార్టీల యొక్క వెర్షన్ చూసి ప్రజలు మాత్రం చాలా ఇబ్బంది పడుతున్నారు. అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ, ఇటు టీడీపీ పార్టీ కానీ, లేదా జనసేన బీజేపీ పార్టీ కానీ ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులు, ప్రజలు పడుతున్నటువంటి బాధలను తీర్చాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంటుంది. కాబట్టి దయచేసి నాయకులు లేదా కార్యకర్తలు మీ సమస్యలు ఎన్ని ఉన్నప్పటికీ కూడా ప్రజా సమస్యల మీద మీరు పోరాడాలని, ఈ రెడ్ బుక్లు కానీ, ఎల్లో బుక్లు కానీ, లేదంటే ఈ యొక్క డిజిటల్ బుక్లు కానీ ప్రజలకి ఏమాత్రం కూడా ఉపయోగం ఉండదు అనేటువంటి అభిప్రాయంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా నా యొక్క ఈ యొక్క వీడియోస్ని సపోర్ట్ చేయాల్సిందిగా విజ్ఞప్తి అండి.